అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. అమెరికా రాజకీయాల్లో ఒక సంచలనం మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రంప్ అదేవిధంగా ఎలాన్ మస్క్ ఎన్నికల ముందు ఇద్దరు కూడా కలిసి, అంటే ట్రంప్ గెలుపు కోసం ఎలాన్ మస్క్ ఆర్థికంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, చాలా కష్టపడి ట్రంప్ని గెలిపించడం జరిగింది. అదేవిధంగా ట్రంప్ గెలిచిన తర్వాత ఎలాన్ మస్క్ సంబంధించిన వ్యాపార సంబంధించిన అన్ని పర్మిషన్లు కావచ్చు, ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా అనుకూలంగా ఉంటుందని చెప్పి మస్క్ భావించడం జరిగింది. వీరి మధ్య గత కొంతకాలంగా అదేవిధంగా మస్క్ కూడా ఏదైతే ఈ అద్దె మన వైట్ హౌస్ లో కూడా ఒక బాధ్యతలు కూడా, రాజకీయపరమైన బాధ్యతలు కూడా మస్క్ ఇవ్వడం జరిగింది. అయితే ఏదైతే ఈ వ్యాపారపరమైన ఏదైతే ట్రంప్ ఆ మస్క్ వ్యాపారానికి సహకరిస్తారు, ఆ రకమైన అన్ని రకాల పర్మిషన్స్ కావచ్చు, ప్రభుత్వ సహకారం కావచ్చు ఇస్తారని చెప్పి భావించారు. అలా కాకుండా ఎవరైతే మనకి అమెరికా అధ్యక్షులు ఉన్నారో అధ్యక్షులు కొత్త చట్టాలు తీసుకురావడం, ఆ చట్టాలు మస్క్ వ్యాపారాలకి కొంత నష్టం కలగడం, ఇలాంటి సంఘటనలని చోటు చేసుకున్నాయి. దీన్ని మస్క్ కూడా చాలా తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది కొన్ని చట్టాలు. కానీ ఎవరైతే అమెరికా అధ్యక్షులు ఉన్నారో ట్రంప్, డొనాల్డ్ ట్రంప్ దాన్ని ఏ రకంగా కూడా పట్టించుకోలేదు. అంటే ఆ విషయాన్ని అంత సీరియస్గా తీసుకోలేదు. మస్క్ నిన్న అంటే గత 3 రోజుల క్రితం ఒక రాజకీయ పార్టీని అమెరికా పార్టీ అని చెప్పి, అమెరికా పార్టీ అని చెప్పి ఒక రాజకీయ పార్టీని మస్క్ స్థాపించడం జరిగింది. ఇది అంటే 26 అంటే ఇంకొక సంవత్సరం తర్వాత ఎన్నికల్లో కూడా పోటీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఏదైతే ఆ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, అమెరికాకి నష్టమయ్యే అంశాలు ఏవైతే ఉంటాయో వాటినే ఈ పార్టీ యొక్క సిద్ధాంతాలుగా మస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్థిక పరిరక్షణ, అదేవిధంగా కొన్ని కొన్ని అంటే అమెరికాకి సంబంధించిన సేఫ్టీ సంబంధించిన అమెరికా యొక్క ఎదుగుదల కోసం అంటే కొన్ని అంశాలని మా ఏదైతే ప్రభుత్వ వ్యతిరేకత అంటే అమెరికా అధ్యక్షులు తీసుకున్న నిర్ణయాలను ఏదైతే అమెరికాలో వ్యతిరేకిస్తున్నారో ఆ అంశాలనే ఈయన పార్టీ సిద్ధాంతాలుగా మస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక పెద్ద సంచలనంగా మనం చెప్పుకోవచ్చు. పార్టీ యొక్క సిద్ధాంతాలు చాలా, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క సిద్ధాంతాలు ఉంటాయి. కానీ ప్రభుత్వ వ్యతిరేకత ఏ అంశాలను వ్యతిరేకిస్తున్నారో వాటినే ఒక ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలుగా పెట్టడం అనేది ఇది ప్రపంచంలో అని నేను ఎప్పుడు వినలేదు, ఎక్కడ చూడలేదు. ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఉంటాయి, ఆ నిర్ణయాలు వ్యతిరేకించే అమెరికన్లకి అలాంటి సిద్ధాంతాలు అంటే ఏవైతే అంశాలు వ్యతిరేకిస్తారో ఆ అంశాలనే ఈయన పార్టీ సిద్ధాంతాలుగా ఏర్పాటు చేసి పార్టీ పెట్టారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ట్రంప్ అదేవిధంగా ఎలాన్ మస్క్ మధ్య రాజకీయపరమైన వైరం పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. ఇది ముందు ముందుకి ఏ రకంగా దారి తీస్తుందని కూడా మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే మాత్రం ట్రంప్ ఎలాన్ మస్క్ మధ్య వివాదం అనేది చాలా కాలంగా నడిచింది, కొనసాగుతారని చెప్పి అందరూ భావించారు. కొన్ని రకాల పరస్పర అంటే అంగీకారంతో ఖచ్చితంగా ఇద్దరు కొనసాగుతారని చెప్పి మనం భావించాం. కానీ ఆ రకంగా కాకుండా తీవ్రస్థాయికి వెళ్ళింది కాబట్టి ఒక రాజకీయ పార్టీ స్థాపించారు. ఖచ్చితంగా రాజకీయ పార్టీ ఏ రకమైన విజయాలు సాధిస్తుందని చెప్పి మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైనా అంటే తర్వాత కూడా ఏదైనా విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుందా లేదా రాజకీయ పార్టీని నాకున్న అంచనా ప్రకారం ఖచ్చితంగా మస్క్ ఆ రాజకీయ పార్టీని గట్టిగా కొనసాగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని నేను భావిస్తున్నాను. కాబట్టి రాజకీయ పార్టీ స్థాపిస్తారని చెప్పి ఎవరూ అనుకోలేదు. కానీ మస్క్ రాజకీయ పార్టీని స్థాపించడం అనేది అమెరికా యొక్క ప్రయోజనాల కోసమే ఈ పార్టీ ఉంటుందని చెప్పి చెప్పడం అనేది కూడా ఒక సంచలనంగా చెప్పుకోవచ్చు. కాబట్టి పార్టీ భవిష్యత్తులో ఏ రకమైన స్టాండ్ తీసుకుంటుందని మనం ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది. Thank you.